మామూలుగా అన్నా చెల్లెళ్ళ బంధం ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకే రక్తం పంచుకొని పుట్టిన ఈ బంధం మధ్య చాలా ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్టోరీలో మాత్రం ఒక చెల్లి అని చూడకుండా ఆమెని దారుణంగా చంపి తినేశారు తన అన్నలు. మరి వాళ్ళు అలా ఎందుకు చేశారో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే అసలు విషయం ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. నెక్స్ట్ మన ఛానల్లో ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కూడా రా రాబోతున్నాయి. మీకేదన్నా స్టోరీ తెలుసుకోవాలన్నా దాని గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కంపల్సరీగా నెక్స్ట్ ఆ వీడియో ట్రై చేస్తాను. ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్టోరీ వచ్చేసి పాతకాలం నాటి సంఘటన అన్నమాట. అయితే కొన్ని ఏళ్ల కిందట ఒక గ్రామంలో ఒక కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ కుటుంబంలో ఏడుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉండేవారు. అయితే వీరంతా ఒకే తల్లికి జన్మించగా వీరి తల్లిదండ్రులు వాళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడు చనిపోయారు. ఇక చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోవడంతో ఆ పిల్లలంతా అమ్మా నాన్న లేకున్నా కూడా ఒక క్రమశిక్షణగా పెరిగారు. అయితే చేతిలో డబ్బులు లేకపోవడంతో ఇబ్బందులు పడ్డారు. కానీ పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ కాస్త కష్టపడుతూ ఒకరి అవసరాలని ఒకరు తీర్చుకునేవారనమాట. కన్నవారు లేకున్నా కూడా ఎలా బ్రతకాలి అనేది నేర్చుకున్నారు. అయితే అప్పటి కాలంలో ఎలా ఉండేదంటే మగవాళ్ళు అడవిలో జంతువులని వేటాడడం, ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేయడం, పిల్లల్ని చూసుకోవడం అనేది మాత్రమే ఉండేదన్నమాట. అలా అన్నదమ్ములు కూడా తమ జీవనోపాధి కోసం వేటకు వెళ్తూ ఉండేవాళ్ళు. అయితే తమ చెల్లి మాత్రం ఇంట్లో ఉంటూ వారికి వండి పెట్టేది. ఇక ఆ ఏడుగురు అన్నదమ్ముళ్ళు అడవిలో ఏదైతే జంతువులను పక్షులను చంపుతారో వాటిని ఇంటికి తీసుకొచ్చేవాళ్ళు. ఇక వాటిని తమ చెల్లికి ఇవ్వగా ఆమె ఆ చనిపోయిన జంతువులని తన అన్నలకి రుచిగా కూర వండి పెట్టేది. దీంతో చెల్లి చేసిన రుచికరమైన వంటలను తిని వాళ్ళు చాలా సంతృప్తి చెందుతూ ఉండేవాళ్ళు. అలా ఈ అన్నా చెల్లెల జీవితం చాలా సంతోషంగా గడుపుతూ ఉండేది. అయితే రోజులాగా ఒకరోజు కూడా ఆ ఏడుగురు అన్నదమ్ముళ్ళు అడవికి వేట కోసం వెళ్ళగా తిరిగి వచ్చేసరికి కాస్త ఆలస్యం అవుతుంది. దీంతో వారి చెల్లెలు తన అన్నల కోసం వెన్ వంట చేయాలని కొన్ని కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆమె చేతి వేలికి కత్తి తగలడంతో బాగా గాయమవ్వడంతో రక్తం బాగా వస్తూ ఉంటది. ఇక ఆమె తనకు గాయమైందని తెలిస్తే తన అన్నలు తట్టుకోలేరని ఈ విషయం వారికి తెలియకుండా దాచిపెట్టాలి అని అనుకుంటుంది. అయితే తన వేలు నుండి వస్తున్న రక్తంని తాను వేసుకున్న ఓనితో తుడుచుకోవాలని అనుకుంటుంది. అయితే తన అన్నలు ఆ రక్తపు మరకలు చూస్తే వారికి నిజం తెలిసి బాధపడతారేమో అని అనుకుంటుంది. ఎక్కడైనా ఆ రక్తంని పూస్తామని అనుకుంటుంది. కానీ తన అన్నదమ్ములు కనిపెడతారేమో అని భయపడి తన చేతి రక్తాన్ని ఏం చేయాలో అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా కాసేపు ఆలోచించగా తనకి ఎటువంటి మార్గాలు కనిపించలేదు. దీంతో తన ఎదురుగా కూర వండడానికి అన్నీ సిద్ధంగా ఉంచగా ఆ కూరలో తన రక్తంని కలపాలని అనుకుంటుంది. అలా కూర చేస్తూ ఉండగా అందులో తన రక్తంని కలిపేస్తుంది. ఇక అదే సమయంలో తన అన్నదమ్ములు కూడా అడవి నుండి ఇంటికి వచ్చి భోజనం దగ్గర కూర్చుంటారు. చెల్లి వండిన భోజనం తిని చాలా రుచిగా ఉందని మెచ్చుకుంటారు. దీంతో తన అన్నదమ్ములు చేసిన వంట గురించి పొగుడుతూ ఉండడంతో చాలా సంతోషిస్తుంది. ఇక అప్పటికే వాళ్ళంతా అలసిపోయి ఉండడంతో నిద్రలోకి జారుకుంటారు. అయితే మరుసటి రోజు ఆ అన్నదమ్ములు రోజులాగా మరోసారి వేటకు వెళ్ళి బాగా అలసిపోయి ఒక చెట్టు దగ్గర కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఇక ఆ సమయంలో వాళ్ళంతా తమ చెల్లెలు తమ కోసం ఏం భోజనం చేస్తుందో అని, ఈరోజు చేసే భోజనం ఇంకెంత రుచిగా ఉంటుందో అని మాట్లాడుకుంటారు. అంతేకాకుండా గత రాత్రి వండిన కూర గురించి మరోసారి చర్చ చేసుకుంటారు. తమ చెల్లెలు ఆ కూరను ఎలా వండిందో, అందులో ఏ వేసిందో అని తెలుసుకోవాలని అనుకుని సాయంత్రం కాగానే తిరిగి ఇంటికి వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళగానే ఆలస్యం చేయకుండా తమ చెల్లెలతో, ప్రియమైన సోదరి, నిన్న రాత్రి చేసిన కూరలో ఏం కలిపావు, అసలు ఆ కూర అంత రుచిగా అవడానికి కారణం ఏంటి అని అడుగుతారు. దీంతో ఆమె అందులో తన రక్తం కలిపిన విషయం వారికి చెప్పడానికి అస్సలు ఇష్టపడదు. ఎందుకంటే ఆ విషయం తెలిస్తే తన అన్నదమ్ములు బాధపడతారని చెప్పకుండా ఏం లేదన్నయ్య, రోజూ చేసినట్లే చేశానని అంటుంది. కానీ ఆ మాటలు తన పెద్ద అన్నయ్య అస్సలు నమ్మడు. దీంతో నిజం చెప్పమని బాగా అడగడంతో ఆమె తన అన్నయ్యలకు నిజం చెబుతుంది. అలా కూరలో తన రక్తం కలిపినట్లు జరిగిన విషయం మొత్తం చెప్తుంది. నాకు గాయమైందని తెలిస్తే మీరంతా బాధపడతారని ఎక్కడా అంటించకుండా కూరలో వేశానని అంటుంది. దీంతో తమ చెల్లి గాయం అయ్యిందని చెప్పినప్పటికీ కూడా తన అన్నలు కనీసం బాధపడకుండా పక్కకు వెళ్ళి క్రూరంగా ఆలోచిస్తారు. అదేంటంటే తన సోదరి శరీరం నుండి కొన్ని రక్తపు చుక్కలు కూరలో వేసినందుకే కూర అంత రుచిగా ఉంటే ఆమె మాంసం ఇంకెంత రుచిగా ఉంటుందో అని చాలా ఘోరంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఏడవ సోదరుడు మాత్రం వారి ఆలోచన పట్ల భయపడతాడు. అలా ఆ రోజు రాత్రి భోజనం చేసిన తర్వాత కూడా తమ సోదరి మాంసం గురించే చర్చ చేసుకుంటూ ఉంటారు మిగిలిన ఆరుగురు సోదరులు. కానీ చిన్న సోదరుడు మాత్రం కోపంగా కనిపిస్తాడు. దీంతో మరుసటి రోజు వేటకు వెళ్ళిన ఆ ఏడుగురు అన్నదమ్ముళ్ళు జంతువులను వేటాడకుండా ఒక దగ్గర కూర్చుని తమ చెల్లిని చంపి ఆమె మాంసం తినాలని అనుకుంటారు. ఇక చిన్న సోదరుడు వాళ్ళ క్రూరమైన ఆలోచనలు అస్సలు నచ్చవన్నమాట. దీంతో వారికి అడ్డు చెప్పకుండా తన సోదరిని వాళ్ళ నుండి కాపాడుకోవాలి అని ఆలోచిస్తాడు. ఇక ఈ ర ఈ చర్చ తర్వాత వాళ్ళంతా జంతువులను వేటాడిన తర్వాత ఒక చోట కలుస్తారు. ఇక తమ చెల్లిని అక్కడికి ఏదో కారణం చెప్పి తీసుకుని వచ్చి చంపాలి అని వెదురు బొంగులతో ఒక బాణం తయారు చేస్తారు. అంటే ఆ బాణంతోనే ఆమెను చంపాలి అని అనుకుంటారు. అలా ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్ళగానే తమ పెద్ద సోదరుడు తమ చెల్లితో, సోదరి, నీకు పెళ్లి వయసు వచ్చింది కాబట్టి నీకు ఒక అందమైన వరుణ్ణి చూశాను, రేపు ఉదయాన్నే అతడిని చూడటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఉదయాన్నే రెడీ అయ్యి ఉండు అని అంటాడు. దాంతో ఆమె చాలా సంతోషిస్తుంది. అయితే చిన్న సోదరుడికి మాత్రం అప్పటికే ఏదో జరగబోతుందేమో అని అనుమానం వస్తుంది. ఇక ఉదయం కాగానే సోదరి అందంగా రెడీ అయి ఉంటుంది. దీంతో తన సోదరులు ఆమెను తమ వెంట తీసుకుని వెళ్తూ ఉంటారు. అయితే ఇలా చాలా దూరం వెళ్ళాక ఆమె బాగా అలసిపోయి మా అత్తగారి ఇల్లు ఇంకెంత దూరం అని తన అన్నను అడుగుతుంది. దీంతో తన అన్నయ్య వచ్చేసామని దూరంగా కొండపై ఉన్న ఓ గుడిసె కనిపిస్తుంది. గుడి గుడిసెను చూపించి అదిగో అదేనమ్మా నీ అత్తగారిల్లు అని అంటారు. దీంతో ఆ గుడిసె దగ్గరికి వెళ్ళగానే వెంటనే తన పెద్ద అన్న తన సోదరులతో వెంటనే తమ చెల్లిని తాడుతో కట్టమని అంటాడు. దీంతో వాళ్ళంతా ఆమెను బలవంతంగా తాడుతో కడతారు. ఇక ఆమెకి తన అన్నదమ్ములు ఇలా ఎందుకు చేస్తున్నారో అని అర్థం కాక చాలా బాధపడుతుంది. ఆ తర్వాత వాళ్ళు తనని చంపాలని అనుకుంటున్నారని తెలియడంతో తను అన్నలు ఇంతకు దిగజారారా అని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక తన చిన్న సోదరుడు కూడా ఏం చేయలేక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆమె అలా ఏడుస్తూ ఉంది అని కూడా చూడకుండా మొదట తన పెద్ద అన్నయ్య ఆమెపై బాణం వేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా వెంటనే తన చెల్లెలు మాత్రం రెండు చేతులు జోడించి అన్నయ్య అని వేడుకుంటుంది. కానీ అతడు మాత్రం చెల్లి అని కూడా చూడకుండా బాణం వేస్తాడు. కానీ అది ఆమెకి తగలకుండా పక్కన పడుతుంది. అలా మిగతా ఐదుగురు సోదరులు కూడా ఆమెపై బాణం వేస్తారు. కానీ అవన్నీ గురి తప్పుతాయి. ఇక చివరిగా చివరి సోదరుడి వంతొస్తుంది. దీంతో అతడు చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ తన అన్నలు మాత్రం తమ్ముడా నీ పూర్తి శక్తితో బాణం వేసి సోదరుని చంపు అని గట్టిగా అంటూ ఉంటారు. అంతేకాకుండా ఇప్పుడు కానీ నువ్వు సోదరుని చంపకపోతే నువ్వు ప్రాణాలతో ఉండవు అని అంటారు. ఇక ఆ మాటలు విన్న తమ సోదరి అన్నా తన తమ్ముడికి ప్రాణాలకి ప్రమాదం ఉందని అతడి ప్రాణాలేగా ఎలాగైనా కాపాడాలని అనుకుంటుంది. దీంతో ఆమె వెంటనే దేవుణ్ణి తన సోదరుడు వేసే బాణం గురి తప్పకుండా నా గుండెల్లో గుచ్చుకుపోవాలి అని వేడుకుంటుంది. ఇక తన ఏడవ సోదరుడు తన అన్నలు బెదిరించటంతో భయపడి వణుకుతూ బాణం పట్టుకుని తన సోదరి వైపు గురి పెడుతూ బాధపడుతూ ఉంటాడు. ఇక తన సోదరి కూడా జాగ్రత్త తమ్ముడు, నువ్వు నా గుండెను లక్ష్యం చేసుకుని గురికొట్టు అని అంటుంది. ఇక అతడు బాణం వేయడంతో ఈసారి ఆమెకి బాణం నేరుగా గుండెల్లోకి గుచ్చుకుంటుంది. దీంతో ఆమె వెంటనే చనిపోతుంది. ఇక తామనుకున్నది అయింది అని మిగతా ఆరుగురు సోదరులు తెగ సంతోషపడతారు. వెంటనే తమ చెల్లెలి మృతదేహమును తీసుకుని ఒక చోటుకు వెళ్ళి ఆమె శరీరం మొత్తంని ముక్కలు ముక్కలుగా కట్ చేస్తారు. అయితే తన పెద్ద అన్నయ్య ఏడవ తమ్ముడితో అడవికి వెళ్ళి నీటిని కల నీటిని కలప తెమ్మని అనడంతో అతడు అడవికి వెళ్ళి తన అన్న చెప్పిన వాటితో పాటు చేపలు పీతలు కూడా తీసుకొని వస్తాడు. ఒకవైపు తన అన్నల మీద కోపం, మరోవైపు తన సోదరుని తన చేతులతో చంపేశాననే బాధ అతడికి బాగా వెంటాడుతూ ఉంటుంది. ఇక తన సోదరి మాంసం నేను ఎలా తింటాను, అసలు మనుషులు ఎవరైనా ఇలాంటి పనులు చేస్తారా అని బాధపడతాడు. ఇక తన అన్నల ముందు తన చెల్లి మాంసం తింటున్నట్లుగా నటించాలని అనుకుని తన వెంటే చేపలు పీతలు తీసుకుని తన అన్నల దగ్గరికి వెళ్తాడు. ఇక వాటిని కనిపించకుండా జాగ్రత్తగా దాచిపెడతాడు. అయితే తన అన్నలు తన చెల్లి మాంసంని వండుతూ ఉంటారు. దీంతో ఏడవ సోదరుడు వారి కంట పడకుండా ఆ చేపలను పీతలను తన చెల్లి మాంసంలో కలుపుతాడు. ఇక వంట పూర్తి కావడంతో ఏడవ సోదరుడు తన అన్నలందరికీ అరిటాకేసి భోజనం మాంసం వడ్డిస్తాడు. అయితే తను కూర్చునే చోట ఒక గొయ్యి తవ్వి వెంటనే దానిపైన అరటి ఆకు పెట్టి ఆహారం వడ్డించుకుంటాడు. ఇక ఆహారం తినే సమయంలో తన సోదరి మాంసంను ఆ గుంతలో వేసి తాను చేపలు పీతలు తింటూ ఉంటాడు. అందరూ మాత్రం తమ చెల్లి మాంసాన్ని బాగా రుచిగా ఉంది అను తింటూ ఉంటారు. ఇక భోజనం చేశాక పెద్ద సోదరుడు తన ఏడో తమ్ముడితో ఈ ఆకులన్నీ శుభ్రం చేయమని చెప్పి అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఏడవ సోదరుడు వాళ్ళు తిన్నాక మిగిలిన ఎముకలను కూడా ఆ గుంతలో వేసి మట్టితో కప్పుతాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ గుంతలో నుండి ఒక వెదురు మొక్క పెరుగుతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి అది ఒక వెదురు గుత్తిగా పెరిగి పెద్దగా అవుతుంది. అయితే ఒకరోజు ఒక సాధువు అక్కడి నుండి వెళ్తూ ఆ వెదురు గుత్తి దగ్గర మల విసర్జన చేస్తూ ఉండగా అప్పుడే ఆ వెదురు గుత్తి ఓ సాధువా, దుర్వాసన వస్తోంది అని పెద్ద పెద్దగా అరవడంతో ఆ సాధువు ఆశ్చర్యపోతాడు. వెంటనే తను ఎక్కడైతే మల విసర్జన చేశాడో ఆ ప్రాంతం అంతా శుభ్రం చేసి ఆ వెదురు పొదల నుండి కొంత వెదురు తీసుకుని అక్కడి నుండి వెళ్ళి ఒక చోట కూర్చుంటాడు. ఇక ఆ వెదురు బొంగుతో ఒక వేణువు తయారు చేస్తాడు. అలా వేణువు తయారు చేసిన సాధువు ఇంటింటికి వెళ్ళి ఆ వేణువు ఊదుతూ భిక్షాటన చేస్తూ ఉంటాడు. అలా ఒక చో ఒకరోజు ఆ సాధువు ఏడుగురు అన్నదమ్ముళ్ళు ఇంటికి వెళ్తాడు. అయితే అప్పటికే ఆరుగురి అన్నదమ్ములకి పెళ్ళిళ్ళవ్వడంతో అందరూ ఇల్లులు అందరూ ఇల్లులు కట్టుకొని ఎవరి జీవితం వాళ్ళది అన్నట్లుగా బ్రతుకుతున్నారు. కానీ ఏడవ సోదరుడికి మాత్రం పెళ్లి కాకపోవడంతో అతడు ఒంటరిగా జీవనం గడుపుతున్నాడు. అయితే సాధువు మొదట పెద్ద సోదరుడి ఇంటికి భిక్షాటన కోసం వెళ్ళగా ఇక్కడ వేణువు తనంతట తానుగా ఒక రకమైన రాగంని ఆలపించింది. ఇది నా పెద్ద అన్నయ్య ఇల్లు కాదు, కనీసం దయా ప్రేమ అనేది లేకుండా నన్ను చంపాడు అని, ఇతడు పెద్ద హంతకుడు, నా పెద్ద శత్రువు అని మాట్లాడుతూ ఉంటుంది ఆ వేణువు. ఇక ఆ వేణువు మాటలు విన్న ఆ పెద్ద సోదరుడికి భయంతో వణుకు పుడుతుంది. తమ చెల్లిని తామే చంపినట్లందరికీ తెలిసిపోతుందేమో అని భయపడుతూ ఉంటాడు. దీంతో వెంటనే ఆ పెద్ద సోదరుడు తన భార్యతో భిక్ష పెట్టి పంపించమని చెప్తాడు. అలా ఆ తర్వాత ఆ సాధువు మిగిలిన సోదరుల ఇంటి గుమ్మాల దగ్గరికి వెళ్ళగా అక్కడ కూడా వేణువు అలాగే మాట్లాడుతూ ఉంటుంది. దీంతో అందరూ ఆ మాటలు విని భయపడి ఆ సాధువుకి భిక్ష పెట్టి పంపిస్తారు. అయితే చివరిగా ఆ సాధువు ఏడవ సోదరుడి ఇంటికి వెళ్ళగా వెంటనే ఆ వేణువు ఇది నా ప్రియమైన సోదరుడి ఇల్లు అని అనడంతో వెంటనే ఏడవ సోదరుడు ఇది నా సోదరి మాటలు అని ఆ సాధువుకి ఇంట్లోని ఇంట్లోకి రాణిస్తాడు. ఆ తర్వాత ఆ సాధువుకి అతిథి మర్యాదలు చేసి కడుపు నిండా భోజనం పెడతాడు. ఆ తర్వాత ఈ వేణువు నుండి ఇలా మాటలు ఎందుకు వినిపిస్తున్నాయో అని ఆ సాధువుని అడగడంతో ఆయన అసలు విషయం చెబుతాడు. దీంతో ఆ ఏడవ సోదరుడికి విషయం మొత్తం అర్థమవ్వడంతో నాకు ఈ వేణువు కావాలి అని ఆ సాధువుని అడుగుతాడు.
ఇక ఆ సాధువు కూడా ఏమనకుండా అతడికి ఆ వేణువు ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఏడవ సోదరుడు ఆ వేణువుని ఒక శుభ్రమైన స్థానంలో జాగ్రత్తగా పెడతాడు. అంతేకాకుండా ఆ వేణువుకి దీపం పెట్టి భక్తితో చూసుకుంటూ ఉంటాడు. అయితే ఆ వేణువు తన సోదరుడి ఇంట్లో ఉండడంతో అతడికి బాగా కలిసొస్తుంది. అంతేకాదు అతడు పనికి వెళ్ళి ఇంటికి రాగానే ఇల్లంతా శుభ్రం చేసి ఉండేది. అలా ప్రతిరోజు కావడంతో తన వదినల ఇంటికి వెళ్ళి, వదినా నేను లేని సమయంలో నా ఇంటిని మీరు శుభ్రం చేస్తున్నారా అని అడిగాడు. దాంతో వాళ్ళంతా మా ఇంట్లో పని చేయటానికి మాకు సమయం ఉండదు, అలాంటిది మీ ఇంటికి వచ్చి ఎలా శుభ్రం చేస్తామని అనడంతో ఆ ఏడవ సోదరుడికి తన ఇల్లు తన వదినలు శుభ్రం చేయడం లేదని అర్థమవుతుంది. కానీ తన ఇంటిని ఎవరు శుభ్రం చేస్తున్నారనేది అర్థం కాదు. ఇక ఎలాగైనా ఈ విషయం తెలుసుకోవాలి అని మరుసటి రోజు పనికి వెళ్ళినట్లు వెళ్ళి గుమ్మం దగ్గర దాచుకుని ఇంట్లోకి చూస్తూ ఉంటాడు. అయితే ఆ సమయంలో ఆ వేణువులో నుండి ఒక సోదరి రూపంలో ఉన్న ఒక అమ్మాయి వచ్చి ఇల్లంతా శుభ్రం చేస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన ఏడవ సోదరుడు ఆశ్చర్యపోయి వెంటనే తన పెద్ద వదిన దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెబుతాడు. దీంతో ఆమె తన మరిదికి ఏం చెప్పిందంటే, ఈసారి ఆ వేణువు నుండి ఆ అమ్మాయి బయటికి రాగానే వెంటనే ఆ వేణువును తగలబెట్టు అని, ఆ తర్వాత అమ్మాయి మీద తులసి నీటిని చల్లు అని అంటుంది. ఇక అతడు తన ఇంటికి వెళ్ళగానే తన పెద్ద వదిన చెప్పినట్లు చేస్తాడు. అంటే ఆ వేణువుని మంటల్లో వేయగా ఆ అమ్మాయి మీద తులసి నీటిని చల్లుతాడు. దీంతో ఆ అమ్మాయి మానవ రూపంలోకి మారగా ఆ అమ్మాయిని బాగా గమనించి చూడగా ఆమె తన సోదరి అని తెలిసిపోతుంది. వెంటనే తన సోదరిని దగ్గరికి తీసుకుని చాలా సంతోషపడతాడు. అలా వారిద్దరూ ఆ ఇంట్లో చాలా సంతోషంగా ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ ఎలా ఉంది అనేది. దీన్ని బట్టి మీకేమర్థమైంది? మీకేమర్థమైందో, ఇందులో ఉన్న నీతి ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ కథ మీకు నచ్చినట్లయితే కంపల్సరిగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఇంకా రాబోతున్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching this video.